ఆ, శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ నమస్కారం. మరి మన కోటబొమ్మాలి ఆ, ఆ, మండలంలో కోటబొమ్మాలి విలేజ్లో ఆ, శ్రీ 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 ఆ, కొత్తమ్మ తల్లి అమ్మవారి ఆ, స్టేట్ ఫెస్టివల్ సందర్భంగా మరి అనేక కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి వినూత్నంగా ఆ, ప్రజలందరికీ కూడా హెలికాప్టర్ ద్వారా విహరించేటటువంటి సౌకర్యాన్ని గౌరవ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి గారు, అలాగే రాష్ట్ర వ్యవసాయ మరియు మార్కెటింగ్ శాఖ మంత్రి గారు, జిల్లా యంత్రాంగం అధినేత అయినటువంటి కలెక్టర్ గారు మరి ఉమ్మడిగా ఆలోచించి ఈ అవకాశాన్ని హెలికాప్టర్ టూరిజంని ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. మరి ఈ పండుగ సందర్భంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మూడు రోజుల్లో కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వాతావరణ పరిస్థితులను బట్టి ఈ హెలికాప్టర్ని ప్రజలకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అందుకోసమని మరి దీన్ని దీనికి నా నామమాత్రపు ధర అయినటువంటి రెండు వేల రూపాయలని టికెట్గా నిర్ణయించడం జరిగింది. అంతకు మించి టికెట్ ధరని గౌరవ కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, కలెక్టర్ గారు భరించుకుంటారు ప్రజల తరపున. ప్రజలు మాత్రం తలా ఒక్కంటికి రెండు వేల రూపాయలు చెల్లించాలి. అందుకు గాను ఇరవై మూడో తారీఖు నుంచి మొదలయ్యేటటువంటి కార్యక్రమానికి ఒకరోజు ముందుగానే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇరవై రెండో తారీఖు అనగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మరి హెలికాప్టర్ ఒక రోజులో తిరగగలిగినటువంటి ట్రిప్పులు నలభై సరాసరి, దానికి సంబంధించి రెండు వందల నలభై మందిని ఒక రోజులో హెలికాప్టర్ ద్వారా విహరింపజేసేటటువంటి అవకాశం ఉంది. అందుకు గాను సరాసరి రెండు వందల యాభై టికెట్లు ప్రతిదినం సేల్ చేయడం, రెండు వందల యాభై సేల్ అయిన తర్వాత ఆ టికెట్లు జారీ చేయడం అన్నది ఆపి మరుసటి రోజు మళ్ళీ జారీ చేయడం జరుగుతుంది. అందరికీ అవకాశం కలుగుతుంది. దీంట్లో మరి గాబరా పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఈ వంశధార హై స్కూల్ మన కొత్తమ్మ తల్లివారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి రోడ్లో ప్రైవేట్ గ్రౌండ్స్లో వంశధార హై స్కూల్లో ఈ టికెట్లు జారీ చేసేటటువంటి ప్రక్రియ చేపట్టడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరడం జరిగింది.